rythu bharosa రానోళ్ళు మనకే ఓటేయండి. రేవంత్ మోడీ చోటే బాయ్ బడే బాయ్లు. 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలేది? ఎవరితో పొత్తు పెట్టుకోం, రాజీ పడం. రైతులను రేవంత్ నిండా ముంచిండు. 3 నెలల్లోనే 180 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. సంగారెడ్డి సభలో హరీష్ రావు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. rythu bandhu డబ్బులు వచ్చిన వాళ్ళంతా కూడా కాంగ్రెస్కు, రాని వాళ్ళంతా కూడా బీఆర్ఎస్కు ఓటు వేయాలని రాష్ట్ర ప్రజలకు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పిలుపునిచ్చారు. ఈయన ఏర్పాటు చేసిన సంగారెడ్డిలో ఏర్పాటు చేసిన మెదక్ పార్లమెంట్ సమావేశంలో హరీష్ రావు పాల్గొని ప్రసంగించారు. ఎన్నికల్లో అమలుకు సాధ్యం కాని హామీలు గుప్పించి అధికారంలోకి వచ్చాక చేతులెత్తేసిన రైతులను నిండా ముంచిన కాంగ్రెస్కు ఓటు వేయొద్దని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకోలేదనే కేజ్రీవాల్ కవితలను కూడా అరెస్ట్ చేశారని ఆరోపించారు. సో మొత్తం మీద చూసుకుంటే ఎవరికైతే rythu bandhu డబ్బులు వచ్చినాయో వారే కాంగ్రెస్ వేసుకోండి అని, rythu bandhu డబ్బులు రాని వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనకి మన ప్రభుత్వానికి వేయండి అన్నారు. అయితే రైతు బంధుకు సంబంధించి ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఏప్రిల్ 6, 7వ తారీఖు లోపు అందరికీ కూడా rythu bandhu అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట. సో ఇది మనకు రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.